హాయ్ అండి, welcome back to my channel. పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేయాలి, 3 years బేబీస్కి అంటే హెల్తీగా ఉండాలి అండ్ వాళ్ళకి కొంచెం ఫుడ్ అనేది తక్కువ తింటుంటారు కాబట్టి సో స్నాక్స్ రూపంలో కొంచెం మనం ఏమైనా పెడుతూ ఉంటే వాళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి సో నేనైతే మా బాబుకి స్నాక్స్ చేశానండి ఈరోజు.
బాగున్నాయా? ఇంకా చాలే అమ్మా, కన్వికాకి ఇద్దాం.
వాడికి ఎంత నచ్చాయంటే ఆ స్నాక్స్. వీటిని మైదాతో చేసుకోవచ్చు, గోధుమ పిండితో చేసుకోవచ్చు.
కొంచెం కొంచెం ఇద్దాం.
అవే గవ్వలండి, తీపి గవ్వలు చేశాను.
సరే వద్దులే.
వాడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. సో వాడి మాటలోనే వినండి అవి ఎంత బాగున్నాయి అనేది. నేను ఒక్కటి తీసుకోపోయినా కానీ తీసుకుని ఇవ్వలేదు, వద్దు అన్నాడు. సో చూడండి వాడి రియాక్షన్ ఎలా ఉందో.
బాగున్నాయా? ఇంక చాలే అమ్మా, కనిమికాకి ఇద్దాం. కొంచెం కొంచెం ఇద్దాం. సరే వద్దులే వద్దులే వద్దులే.